ఒకప్పుడు ఒక చిన్న రాజ్యం ఉండేది. చిన్న సైన్యం కానీ అపారమైన ధైర్యం ఉన్న రాజ్యం.
చిన్న రాజ్యం సంపద చూసి పొరుగు రాజ్యాలకు కోపం వచ్చింది. వారు యుద్ధం చేయాలని నిర్ణయించుకున్నారు.
చిన్న సైన్యం పోరాడింది, కానీ సగం మంది వీరమరణం పొందారు. చిన్న కోవలంక కానీ స్ట్రీమ్ మంది వీరమరణం సాధించారు. మా
ఈ రోజు మనం బతికేందుకు యుద్ధం చేశాం, రేపు గెలవడానికే యుద్ధం చేద్దాం.
భగవంతుడు మనతో ఉన్నాడు. రేపు
ఉదయం సూర్యుడు ఉదయించగానే వారు శివాలయానికి వెళ్లారు, భగవంతుని ఆశీస్సులు కోరుతూ.
మరో పక్క ఖాళీ. భగవంతుడు కనబడితే విజయం మనదే.
నాణ్యం తిరిగి భగవంతుడి బొమ్మ చూపించింది. నమ్మకం వారి హృదయాల్లో జ్వాలలా వెలిగింది.
ఆ నమ్మకమే వారికి అద్భుతమైన శక్తిని ఇచ్చింది. శత్రువులు పారిపోయారు. విజయం చిన్న సైన్యానికే లభించింది.
విజయోత్సవం ప్రారంభమైంది. సేనాధిపతి కళ్లలో ఆనంద బాష్పాలు.
నాణ్యానికి రెండు వైపులా కూడా భగవంతుడే ఉన్నాడు. అది నమ్మకానికి ప్రతీక.
నమ్మకం ఉన్నవాడికి భగవంతుడు వెనుక ఉంటాడు. నమ్మకం ఉంటే ఏ యుద్ధాన్నైనా గెలవవచ్చు. భగవంతుడు నా వెనుక ఉన్నాడు. ఇదే విజయం యొక్క రహస్యం.